పేరు జక్కుల రూప, మాది కోనసముద్ర గ్రామం, కమ్మర్పల్లి మండలం. మాకు మొదటి విడతలోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. మొదటి విడతలోనే మా ఇల్లు నిర్మాణం పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. మొదటి విడతలోనే మాకు 1,00,000 రూపాయలు మంజూరైనాయి. రెండో విడతలో కూడా బేస్మెంట్ గోడలకు కూడా ఇంకో 1,00,000 కూడా వచ్చింది చెక్కు. ఇంకా స్లాబ్ పడేది ఉంది. ఈ 2-3 రోజులలో స్లాబ్ కూడా ఇస్తాము. ఇలా మాకు ఇల్లు మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మా ఫ్యామిలీ తరపున, నా తరపున కృతజ్ఞతలు.